వివాహ భోజనంబు, వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు.
ఏమైనా భోజనం కావాలా?
అవునన్నా, భోజనం ఎంత అన్నా?
ప్లేట్ భోజనం నూట ముప్పై రూపాయలు తమ్ముడు, పేదలకైతే ముప్పై రూపాయలే.
అన్నా నేను పేదోడినే అన్నా, నాకు పెడతావా ముప్పై రూపాయలకు భోజనం?
తమ్ముడు నువ్వు పేదోడివేనా? కూర్చో, భోజనం తెస్తాను.
ముప్పై రూపాయలకే మాంసం కూరతో భోజనం తింటాను ఈరోజు. చికెన్ చూస్తుంటే నోరు ఊరిపోతుంది. హ, ఏంటన్నా గింజను ముడిపోయేటావు?
పేదోళ్ళు గింజనమే తింటారు తమ్ముడు, పైగా ఒంటికి బలం తిను. ఏం తమ్ముడు, నువ్వు ఇచ్చిన ముప్పై రూపాయలు చికెన్ వేసి పెడతాను అనుకున్నావా?
దూల తీరింది ఎదవకి. పదా.